కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. హేమంతాలు సింగారాలను పదువుకుని మకరందాల వేటలో మందారపు మొగ్గలన్నీ సింధూరపు కాంతినిస్తూ మనసంతా నిత్యరంగవల్లిలా తీర్చిదిద్దుకుంటూ పరవశమో దరహాసమో అలలా పెదవులపై పరుచుకుంటేనే జీవితం నిత్యనూతనమై సంధ్యారాగాలెన్నో ఆలపిస్తుంది అలవోకగా. అలాంటి ఆలోచనలకు అలవాలమైన మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె సమత గారు, ఆర్ శ్రీదేవి గారు, సుజాతారావు గారు, నాగేశ్వరమ్మ గారు, ఎం వెంకటలక్ష్మి గారు, డాక్టర్ కె శైలజ గారు, సంగీతశ్రీ గారు, సంధ్యా జంగాల గారు, కె యామిని గారు, చట్టి లక్ష్మి గారు, సంగీతశ్రీ గారు, నాగేశ్వరమ్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరగాల సమరం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పృథ్వీజ గారు, అనాసి జ్యోతి గారు, కె రజిత గారు, ఏ వరలక్ష్మి గారు, సిహెచ్ సాధన గారు, మంజు న్యాయపతి గారు, నిఖిత గారు, ఎం మాధవి గారు, జ్యోతి వైద్య గారు, నిఖిలేశ్వరి గారు, రజిత గారు, జి స్వప్న గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అపర్ణ గారు, మహాలక్ష్మి గారు, లావణ్య గారు, టి శ్వేత గారు, మంజులారాణి గారు, జయశ్రీ గారు, మాధవీలత గారు, టి లావణ్య గారు, ఎం లలిత గారు, పి రేణుక గారు, అరుణ రాపోల్ గారు, జయశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సంగీతశ్రీ గారు, మంజు న్యాయపతి గారు, మాధవి గారు, చట్టి లక్ష్మి గారు, మాధవి గారు, సంధ్యా జంగాల గారు, మంజు న్యాయపతి గారు, స్వరూపారాణి గారు, రమా గారు, అనురాధ గారు, సంధ్యా జంగాల గారు, సుజాతారావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కావ్యశ్రీ గారు, మోక్షశ్రీ గారు, జయ కావ్యశ్రీ గారు, కె ప్రణవశ్రీ గారు, జయ కావ్యశ్రీ గారు, పి వర్ష గారు, కె సవిత గారు, రిషిక గారు, లక్ష్మీ సహస్ర గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
స్వరస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గరాజ్ గారు, మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మరువాడ బాలాజీరావు గారు, గుమ్మడి దుర్గరాజ్ గారు, మామిడి ధనపతి గారు, గుమ్మడి దుర్గరాజ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు you Ramanababu గారు, కేపీ విఠల్ గారు, కేపీ విఠల్ గారు, బి శ్రీనివాసరావు గారు, ఏఎస్ ప్రసాద్ గారు, ఎన్ స్వామి గారు, డాక్టర్ బి సుధాకర్ గారు, మధుమురళి గారు, you Ramanababu గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, ఏ నరసింహల్ గౌడ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.